ఏదో ఒక జిల్లా తెలంగాణలో పూలో పండ్లో కొందామని వెళ్ళాడు హిందువు. వెళ్తే చాలా లేట్ అయిపోతుంది, చాలా మంది ఉన్నారు. పక్క షాప్కి వెళ్ళాడు, బండి అది. వెళ్తే ఏ నా దగ్గరకు వచ్చి అక్కడికి ఎందుకు వెళ్తామని వీడు కొట్టాడు. అంటే ఏ స్థితికి వచ్చింది హిందువుల పరిస్థితి? మనం ఎక్కడ కొనాలో మనకు స్వతంత్రం లేదు. ఈ కొట్టినోడు ఎవడు? పాకిస్తాన్ పంది. ఓకే, సో నా రిక్వెస్ట్ ఏమంటే హిందువులకి ఎవరైనా సెక్యులర్ కుక్కలు ఉంటే చచ్చిపోండి, ఎందుకంటే మీరు భూమికి భారం. సెక్యులర్ కుక్క అంటే ఎవడు? వీడు ఒక్కడే ప్రేమిస్తాడు, అవతల పక్క నాడు ప్రేమించడు. ఆ సెక్యులరిజం మాకెందుకు? నువ్వు నిరూపిస్తావా పోనీ? కామెంట్లు మాత్రం పెడుతుంటాడు రమేష్ గాడు, సుబ్రహ్మణ్యము, రాంబాబు, మహేషు. ఏం కామెంట్లు? ఈ Radha Manohar గాడు అందరూ అన్నదమ్ముల్లో కలిసి ఉంటే చెడగొడుతున్నాడు అంటాడు. ఎవడరా అన్నదమ్ములు? ఎవడరా నీకు అన్నదమ్ములు? వాళ్ళకు వాళ్ళే అన్నదమ్ములు కాలేదు. ఏయ్ కాసేపు వాయుముండు కాదు, వాళ్ళకు వాళ్ళే అన్నదమ్ములు కాలే కదా. క్రైస్తవులు అంతా ఒకటేనా? ముస్లిమ్స్ అంతా ఒకటేనా? షియాలు సున్నీలు వాళ్ళకి ఇంకా చాలా బొచ్చులు ఉన్నాయి, వీళ్ళకి బొచ్చులు ఉన్నాయి. వీడి చర్చికి ఆడు వెళ్ళడు, ఆడి చర్చికి వీడు వెళ్ళడు, వీళ్ళ మసీదుకి వాళ్ళు వెళ్ళరు, వాళ్ళ మసీదుకి వీళ్ళు వెళ్ళరు, ఒకళ్ళ మసీదు ఒకరు తగలబెట్టుకుంటారు. ఏ నల్లోడు చర్చికి తెల్లోడు, తెల్లోడు చర్చికి నల్లోడు బోడు. వీళ్ళు మనకు ఉపన్యాసం ఇచ్చేది. నీ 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 సాటి హిందువు ఎవరైనా కింద కులం అనుకుంటూ వాడిని నువ్వు దూరం పెట్టి నువ్వు అమ్మ అనే ఆవుని తినేవాడు నీకు బయ్యాలా అవుతాడు రా కుయ్య, నీ నోట్లో ఉయ్య నీ అయ్యా. నీ దేవుణ్ణి నువ్వు పూజించే నీ విశ్వాసాన్ని సాతానని, బొమ్మని, మట్టని అనేవాడు నీకు బయ్యాలా అవుతాడు రా కుయ్య. ఈ దేశ జాతీయ జెండాకి శాల్యూట్ చేయనోడు ఇక్కడ ఉన్న పూర్వీకుల్ని, గొప్ప వాళ్ళని నరకానికి వెళ్ళిపోతారనే నాన్ సెన్స్ ఎడారి రిలీజియన్స్కి సంబంధించిన నీకు బయ్యాలా అవుతాడురా? నీకు సిగ్గుండక్కల్లా? అందుకని ఎవరైనా సెక్యులరిజం ఉందని నిరూపించదలుచుకుంటే మసీదులో చర్చిలో హోమం పెట్టిస్తా, మేమే ఖర్చు అని ఉందంటే. అందుకని అబద్ధాలు ఆడకండి, అబద్ధాలు ఆడకండి. ఇది హిందుస్థాన్, హిందువులదే. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎవరు ముస్లిమ్స్ లేరు, ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, వాళ్ళు కూడా హిందువులకు పుట్టిన వాళ్ళే. మీకు తెలుసా అరబ్ ముస్లిమ్స్ ఎవరు? ఇండియన్ ముస్లిమ్స్ని, బంగ్లాదేశ్ ముస్లింని, పాకిస్తాన్ ముస్లిమ్స్ని పెళ్లి చేసుకోరు. ఎందుకని? వాళ్ళకి తెలుసు ఇదంతా కన్వర్టెడ్ బ్యాచ్, వాళ్ళు ఒప్పుకోరు. They never consider this భారత ఉపఖండ ముస్లిమ్స్ యాజ్ ముస్లిమ్స్. వాళ్ళు జనగణమన అధినాయక వాళ్ళు చెప్తారు.
వాళ్ళు చెప్తారు జై శ్రీరామ్. వాళ్ళకిలే అభ్యంతరాలు, మనకి అంటుంటాం. అందుకే మీలో ఎవరైనా దరిద్రులు అంటే అన్ని మతాలు సమానమైన వాడు దరిద్రులు నిరూపించండి, పది లక్షలు ఇస్తా. ఇప్పుడు ఏమనుకుంటారంటే రాము గారు ఏంది ఇన్ని రోజులు ఇట్లా చెప్పారు, ఇప్పుడు ఇట్లా చెప్తున్నాడు ఈయన అనుకుంటాడు. ఇప్పుడు నేను చెప్పింది అబద్ధం నిరూపించండి, మళ్ళీ బహిరంగంగా క్షమాపణ చెప్తాను, నా మాటలు వెనక్కి తీసుకుంటాను. అర్థమైందా? సెక్యులరిజం పెద్ద జోకు, హిందువులు మాత్రమే దాన్ని ఫాలో అవ్వాలి, నాశనం అవ్వాలి. కాబట్టి ఇక ఇక అయింది చాలు, ఇక నిలబడదాం, తలబడదాం, ఈ దేశాన్ని కాపాడుకుందాం. హిందువులు ఉంటేనే భారతదేశం ఉండదు, గుర్తుపెట్టుకో. ముస్లింలు క్రైస్తవులు పెడితే భారతదేశం ఉండదు, మొక్కలవుతుంది. ఎందుకంటే వాళ్ళ సిద్ధాంతం కట్ చేయి, కబ్జా చేయి, ఆక్రమించు, అనుభవించు, అతిక్రమించు, వినాపత్తి సమరించు, అది వాళ్ళ సిద్ధాంతం. మనకు అదిలే సర్వేజన, అది మన సిద్ధాంతం. అందరూ మన బయ్య, మనమే తీసుకున్నాం గొయ్య, నీ దండం పెడతారా అయ్యా. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రండి.